జై భీమ్! జై భీమ్! We want justice! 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 नहीं चाहिए, नहीं चाहिए। ABCD नहीं चाहिए। नहीं चाहिए, नहीं चाहिए। ABCD नहीं चाहिए।
కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలు.
नहीं चाहिए, नहीं चाहिए, नहीं चाहिए, नहीं चाहिए। नहीं चाहिए, नहीं चाहिए, नहीं चाहिए, नहीं चाहिए। వద్దు, వద్దు, మనకొద్దు. వద్దు, వద్దు, మనకొద్దు. आवाज दो, आवाज दो, आवाज दो।
देख सकते हैं, यहाँ पे महिलाएं भी आई हुई हैं।
ABCD వద్దురా। नहीं चाहिए, नहीं चाहिए।
నా పేరు చెరుకు రామచందర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాదు, ఇది మోడీ గారు ఇచ్చినటువంటి తీర్పు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే 2004లో ఎస్సీ వర్గీకరణ చెల్లదని మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మరి అందరూ కూడా గౌరవించాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నది. ఎందుకంటే మరి ఎస్సీ వర్గీకరణ చేయడానికి వీలు కాదు, అది రాజ్యాంగానికి విరుద్ధము.
ఆర్టికల్ 341కు విరుద్ధంగా ఉండదు కాబట్టి ఎస్సీ వర్గీకరణ చెల్లదని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఆ యొక్క తీర్పును కూడా లెక్క చేయకుండా ఈ రోజు మరి జడ్జీలు 7 మంది జడ్జీలు మరి 6 మంది అనుకూలంగా ఇవ్వడం జరిగింది. మరి ఒక జడ్జి మరి బేలా మరి త్రివేది మేడం గారు మరి ఏదైతే ఎస్సీ వర్గీకరణ అంశం మీద 341 ఆర్టికల్కు వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి చేయడానికి వీలు కదని చెప్పేసి అని చెప్పడం జరిగింది. మరి ఇది రాజ్యాంగానికి విరుద్ధము. ఎస్సీ వర్గీకరణ అంశము మరి చేయాలనుకుంటే మరి పార్లమెంటులో బిల్లు పెట్టాలి. 29 రాష్ట్రాల యొక్క మరి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎంపీలు ఉన్నారో వాళ్ళు పాల్గొనాలి. మరి 3/2 మెజారిటీ మరి ఏదైతే ఎంపీలు మెజారిటీ తెలుపుతారో అప్పుడు ఆ బిల్లును మరి రాష్ట్రపతి గారికి పంపించి దాని మీద ఆమోద ముద్ర పొందిన తర్వాతనే ఆ బిల్లును చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చారో ఆ జడ్జిమెంట్ మరి 556 పేజీలు ఉన్నటువంటి జడ్జిమెంట్లో 453 సార్లు 341 ఆర్టికల్ను మరి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది. అంటే ఇది రాజ్యాంగానికి విరుద్ధము, 341 ఆర్టికల్కి విరుద్ధము. మరి ఏదైతే సమూహంగా ఉన్నారో ఏదైతే షెడ్యూల్ క్యాస్టులు విభజించి చేయడానికి వీలు కాదు, ABCD వర్గీకరణ చేయడానికి వీలు కాదు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కాబట్టి మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ జడ్జిమెంట్ వెనకాల మరి ఏదైతే అగ్రకుల రాజకీయ పార్టీలు బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా అమిత్ షా గారు, చంద్రబాబు నాయుడు గారు, వెంకయ్య నాయుడు గారు, కిషన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, మరి అగ్రకుల రాజకీయ నాయకులు మరి వెనకాల ఉండి ఈ జడ్జిమెంట్ను తీసుకొచ్చినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఏదైతే ఈ జడ్జిమెంట్లో కూడా లాస్ట్ చివరిలో మరి క్రిమిలేయర్ చేయాలని ఏదైతే చెప్పిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. క్రిమిలేయర్ అన్ని వర్గాల ప్రజలకు పెట్టాలి. మరి ఎస్సీలకు మాత్రం ఎందుకు పెడతారు? షెడ్యూల్ క్యాస్ట్ను ఆర్థిక, రాజకీయ, సామాజికంగా, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగంలో వెనుకబడతనానికి చేస్తున్నటువంటి కుట్ర అని చెప్పేసి దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై భీమ్.